వల్ల కూడా హ్యాపీ క్రిస్మస్ అంటాం ఎందుకంటే ఇది ఒక సంతోషకరమైన వార్త ఇది ఒక శుభ వార్త ప్రజలందరికీ అంటున్నారు ఈరోజు నా స్వరము వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక సంతోషకరమైన వార్త క్రిస్మస్ తీసుకొని వచ్చిందంటే ఎన్నో తరాలుగా మన దేశంలో లోకంలో ఎన్నో ప్రార్థనలు చేశారు మన దగ్గర కూడా మనందరికి తెలిసిన ఉపనిషత్తులోంచి అసతోమ సద్గమయ్య తమసోమ జ్యోతిర్గమయ్య మృత్యోమా అమృతంగమయ్య అని ఉపనిషత్తుల్లో భారతీయ వేద పండితులు అనేక సంవత్సరాలు ప్రార్థన చేశారు లోక కూడా వెలుగు కావాలని ప్రార్థన చేసింది ఆ ప్రార్థనకు జవాబుగా పరలోక తండ్రి తన వచ్చారు హల్లెలూయా ఐ నో వాచి యోహాను పద్నాలులుంటాడు ఐ యామ్ ద వే ఐ యామ్ ద ట్రూత్ ఐ యామ్ ద లైఫ్ ఐ యామ్ ది యాక్షన్ యువర్ ప్రయర్స్ ఆఫ్ ది మ్యాన్ టైమ్స్ సత్యములోకి నడిపించడానికి నేను వచ్చాను ఏ మార్గమైతే కనపించకూందో ఆ మార్గాన్ని చూపించడానికి వచ్చాను పరలోకానికి మార్గానే నేనే అని చెప్పాడు హల్లెలూయా హల్లెలూయా ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను చెప్పండి ఎప్పుడైతే ఆ సత్యము బయటికి వచ్చిందో ఎప్పుడైతే సత్యము వింటారో అక్కడ స్వాతంత్రం ఉంటుంది ఇక్కడ వీరందరూ ఇంత సంతోషంగా స్వాతంత్రంగా అంటే మీరు సత్యాన్ని ఎరిగి ఉన్నారు అదే సత్యాన్ని మేము ఎరిగి ఉన్నాము ఈ రోజు మాకు ఈ లోము ఏంటి అని తెలియక ఆలోచనలతో డిప్రెషన్ లో వెళ్ళిపోయి చనిపోదాం అనుకున్న నాకు పరలోకపు తండ్రి ఈ రోజు నా మాట వింటున్న ఎవరైనా సరే నాకు సత్యము తెలుసుకోవాలని ఉంది నా జీవితంలో ఆ స్వాతంత్రము కావాలి నాకు పరలోకానికి మార్గము తెలియాలి తెలియాలియా ఈ రోజు స్వాతంత్రము దేశానికి ప్రశ్న ఉన్న ఏ గురించి తెలుసుకోవాలి నీ సంతోషం ఏంటి నీ స్వాతంత్రం ఏంటి అది నాకు కావాలి అన్నవారు దయచేసి స్టేజికి పక్కన నా కుడి వైపుకి రావాలని కోరుకుంటాను ఏ స్వాతంత్రము ఏ సత్యం అయితే మేము పొందుకున్నాము అదే సత్యములో మీరు కూడా ఇక్కడ నా స్వర ప్రతి ఒక్కరి కోసం పంపి ప్రభావ మీద మరణించినందుకు పొందుతున్నారు ఎంత మంది అయితే క్రీస్తును స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు వారి హృదయంలో ఈ రోజు ఒక విత్తనము నాటినందుకు నామములో ఏ నామములు ఇక్కడ ఉన్న వారందరూ రక్షించబడుతున్నారు